Hi hello నమస్తే, welcome back my channel. Friends, నేనైతే ఈరోజు ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది కదా, ఏదైనా వేడిగా స్నాక్స్ చేసుకుంటే బాగుంటుందని అయితే అనిపించింది. అందుకోసం నేను ఇక్కడ 1 కప్ శనగపిండి అయితే తీసుకున్నాను. వాము 1 స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్, ఈ రెండు కొంచెం పొడి చేసుకుని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు కారం అయితే తీసుకుంటున్నాను. మీకు కారం అవసరం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒక స్పూన్ ఎండు కారం అయితే వేస్తున్నాను. తర్వాత 1 స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. అలాగే ఒక కాల్ స్పూను సోడా అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఇక్కడ క్యాప్సికము, ఆనియను, పొటాటో ఈ మూడు కలిపి బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట. మనకు షాప్స్లో మనము కొనుక్కున్నప్పుడు బజ్జీలు చాలా క్రిస్పీగా ఉంటాయి, అట్ the time చాలా టేస్టీగా కూడా ఉంటాయి కదా. దాంట్లో వాళ్ళు యూస్ చేసే చిన్న ట్రిక్ని నాకు తెలిసిన దాన్ని నేను మీతో షేర్ చేస్తాను. ఎప్పుడు మనము పిండి మిక్స్ చేసుకునేటప్పుడు కూడా వాటర్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఎక్కువ సార్లు కలుపుతూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మరీ నీళ్ళగా కాకుండా కొంచెం మనం వేసుకున్న పిండి అనేది బాగా కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. అట్ the time ఒక 5 to 10 minutes పిండికైతే రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కువ సార్లు కలపడం వల్ల పిండి మనకు బాగా క్రిస్పీగా రావడానికైతే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా ఎక్కువ సార్లు పిండిని కలుపుకోవాలి. మనం ఒక్కొక్కసారి బజ్జీలు వేసుకున్నప్పుడు గట్టిగా రావడం కానీ మెత్తగా రావడం కానీ మనకు అలా జరుగుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఎటువంటి వేరే పిండి ఏది యూస్ చేయలేదు. కొంతమంది మైదా యూస్ చేస్తారు, కొంతమంది కార్న్ఫ్లోర్ యూస్ చేస్తారు, బియ్యం పిండి యూస్ చేస్తారు, ఇలా యూస్ చేస్తారు కదా. నేనైతే ఓన్లీ శనగపిండి మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇద్దాం. మనం తీసుకునే శనగపిండి కూడా మంచి క్వాలిటీ ఉండాలి. అలాగే శనగపిండి ఎప్పుడు బరకగా ఉండాలన్నమాట. అది బరకగా ఉంటే మంచిగా వస్తుందన్నమాట. అలాగే ఇప్పుడు వస్తున్న చాలా వరకు శనగపిండి అనేది ఎక్కువ నైస్గా ఉంటుంది. అందులో ఏదో మిక్స్ అయ్యి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది మనం తీసుకునేటప్పుడే కొంచెం చూస్ చేసుకుని తీసుకుంటే బాగుంటుంది. తర్వాత క్యాప్సికమ్ని నేనైతే ఇక్కడ బజ్జీలాగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మరీ సన్నగా కాదు, లావుగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే క్యాప్సికమ్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను.
మరీ సన్నగా కాకుండా.
నెక్స్ట్ నేను ఇక్కడ ఉర్లగడ్డ బజ్జీ కూడా వేస్తున్నానని చెప్పాను కదా. ఒక్క ఉర్లగడ్డని పైన పొట్టంతా తీసేసి వాష్ చేసుకుని సన్న సన్నగా పీసెస్గా కట్ చేస్తున్నాను.
చూడండి, ఎంత ఒకే ఈవెన్గా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు బజ్జీలకి కరెక్ట్గా సరిపోతుంది. మరి మనం పొటాటో వేసుకున్నట్లుగా చాలా సన్నగా కట్ చేస్తే బాగుండదు. కొంచెం మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం కట్ చేసుకున్న పొటాటోని వాటర్లో వేసుకుని పెట్టుకుంటే బ్లాక్ కాకుండా ఫ్రెష్గా అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను ఆనియన్ కూడా రౌండ్గా స్లైసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ బజ్జీలు కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకుని స్లైసెస్గా పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఈవినింగ్ అనేసరికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్నాక్ అయితే తినాలనిపిస్తుంది కదా. అందులో ఇప్పుడు హాలిడేస్, పిల్లలందరం ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా మంచిగా ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ చేసి పెడితే ఖచ్చితంగా ఈవినింగ్ అనేది ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయడానికైతే బాగుంటుంది. అట్ the time ఈ చల్లటి క్లైమేట్లో ఇలా తింటే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే నేను బజ్జీలు వేయడానికి బాండ్లీ అయితే పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, శనగపిండి కలుపుకున్నాం కదా, అది మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని క్యాప్సికమ్ ముక్కల్ని అందులోకి వేసి బాగా పిండి కోట్ అయ్యేటట్లుగా పిండిలో బాగా ముంచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే గ్లాస్లోకి పిండి వేసుకుని గ్లాస్లో వేసి అలా చేస్తారు కదా, అది ఎవరో చాయిస్ వాళ్ళది. కానీ మనకు షాప్స్లో ఎప్పుడూ ఇలానే చేస్తూ ఉంటారు. చూడండి, ఒక్కసారి మనం వేసేది బాగా నేర్చుకున్నామంటే మనం ఎప్పుడు చేసుకున్నా కూడా ఇదే మెథడ్లోనే చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే అయిన తర్వాత సిమ్లో పెట్టుకుని మనం బజ్జీలు కానీ బోండాలు కానీ వేసుకుంటే ఈవెన్గా లోపల బయట కుక్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలా కాకుండా హై ఫ్లేమ్లోనే చేస్తే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. అలా కాకుండా ఇట్లా సిమ్లోనే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈవెన్గా అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు టర్న్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. నేనైతే ఇప్పుడు క్యాప్సికమ్ బజ్జీలను అయితే తీసేస్తున్నాను. తర్వాత ఉర్లగడ్డ బజ్జీలు ఇందాక కట్ చేసి పెట్టాను కదా, వాటిని కూడా ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా సిమ్లోనే వేసుకోవాలి. లోపల ఉర్లగడ్డ కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, మరీ ఎక్కువ కాదు.
ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి తీసేసాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఆనియన్ బజ్జీలు అయితే వేసుకున్నాను. అవి కూడా వేసుకునేటప్పుడు విరిగిపోకుండా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకుని తీసేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా మా ఈవినింగ్ స్నాక్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఇటు సైడ్ ఏమో ఆనియన్ బోండాలు, క్యాప్సికమ్ బోండాలు, ఉర్లగడ్డ బోండాలు విత్ ఆనియన్స్, అదే కాకుండా మయోనీస్ అండ్ టమోటా కెచప్ దీంతో తింటున్నాం మేమైతే. ఇదండి మా ఈవినింగ్ స్నాక్ ఈరోజు. మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోకైతే చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.